ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇవాళ సిట్ విచారణకు kcr హాజరు కానున్నారు. నందినగర్లోని నివాసంలో సిట్ విచారణ జరపనుంది. మధ్యాహ్నం మూడు గంటల నుంచి అధికారులు విచారించనున్నారు. చట్టపరమైన అభ్యంతరాలున్నా సిట్కు సహకరిస్తానని kcr తెలిపారు. జూబ్లీహిల్స్ ఏసీపీకి మాజీ సీఎం kcr లేఖ రాశారు. విచారణకు హాజరయ్యేందుకు తనకు చట్ట ప్రకారం నోటీసులు ఇవ్వలేదని ఆ లేఖలో పేర్కొన్నారు. నందినగర్లోని తన ఇంటికి నోటీసు అంటించడం ద్వారా తన గౌరవానికి భంగం కలిగించారని పేర్కొన్నారు. బాధ్యతాయుత పౌరుడిగా, ప్రతిపక్ష నేతగా విచారణకు సహకరిస్తానని అన్నారు. విచారణకు సిద్ధమని తెలిపారు. నందినగర్లో తన నివాసం గోడపై నోటీసు అతికించడంపై ఆయన తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. నోటీసులు అతికించడం రాజ్యాంగ విరుద్ధమని లేఖలో పేర్కొన్నారు. అరవై ఐదేళ్లు దాటిన వారిని వారి నివాసం వద్దనే విచారించాలని చట్టం చెబుతోందని గుర్తు చేశారు. రైట్, ఇక సిట్ విచారణకైతే ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటలకి kcr అయితే హాజరు కానున్నారు. నందినగర్ నివాసంలోనే సిట్ అధికారులు kcr ని విచారించనున్నారు. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు. నందినగర్ kcr నివాసం నుంచి ప్రవీణ్. రైట్, తన ప్రస్తుత నివాసం ఎర్రవల్లిలో ఉందని అక్కడే విచారించాలని ఆ లేఖలో స్పష్టం చేశారు. జూబ్లీహిల్స్ ఏసీపీకి తనను విచారించే అధికార పరిధి లేదని, నోటీసుల జారీలో సుప్రీంకోర్టు మార్గదర్శకాలను పోలీసులు ఉల్లంఘించారని ఆరోపించారు. ఎన్నికల అఫిడవిట్లోని చిరునామాకు సెక్షన్ వన్ సిక్స్టీ నోటీసులకు సంబంధం లేదని స్పష్టం చేశారు. ప్రస్తుతం నివసిస్తున్న చోట విచారణ జరపాలని పార్లమెంటు చట్టం చెబుతోందని అన్నారు.
ముఖ్యమంత్రి kcr అటెండ్ కాబోతున్నారు. మనం ఇప్పుడు ఆ మాజీ సీఎం kcr ఇంటి దగ్గర ఉన్నాము, చూసుకోవచ్చు. ఆ ఇదే నందినగర్ లో ఉండేటటువంటి సీఎం కే ఆ మాజీ సీఎం kcr ఈ నివాసానికి మధ్యాహ్నం ఆ అయితే ఆ సుమారుగా ఈరోజు మరి కాసేపట్లో ఇక్కడ చేరుకుంటారు. చేరుకున్న సమయం లోపల మధ్యాహ్నం మూడు గంటల ప్రాంతం నుండి ఆ విచారణకు హాజరవుతానంటూ కూడా ఆ చెప్పడం జరిగింది. అదేవిధంగా చూసుకుంటే కనుక దీనికి సంబంధించి ఈ ఇప్పటికే ఆ ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం వెలుగులోకి వచ్చినప్పటి నుండి ఆ అయితే అనేక మందిని విచారిస్తూ వస్తున్నారు. దీనికి ఆ సంబంధించిన కూడా దీనికి సంబంధించి గతంలో కూడా ఆ అయితే ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం తెరపైకి వచ్చినప్పుడు బీఆర్ఎస్ హయాంలో ఆ ఎవరైతే ఆ మొత్తంగా కీలకంగా ఉన్నారో వారందరినీ కూడా విచారిస్తూ వస్తున్నారు. ఇటు హరీష్ రావుని కానీ ఇటు కేటీఆర్ ని కానీ విచారించిన క్రమం లోపల ఇటు సంతోష్ కూడా విచారించడం జరిగింది. విచారించిన తర్వాత గత ప్రభుత్వ హయాంలో ముఖ్యమంత్రిగా ఆ అయితే విధులు నిర్వహించినటువంటి సీఎం kcr ఆ కూడా చూసుకోవచ్చు. అయితే నోటీసులు అయితే ఆ ఇంటి ఆ అయితే ఇక్కడ నోటీసులు అతికించడం జరిగింది. నోటీసులు అలా అతికించిన తర్వాత జూబ్లీహిల్స్ అయితే ఆ మొత్తం టోటల్ గా కూడా మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు రాసినటువంటి ఆరు ఆ పేజీల ఒక లేఖను రాశారు. నిన్న ఆ సిట్ విచారణకు వస్తున్నా అని ఎప్పుడైతే ఆ డిసైడ్ అయ్యారో అప్పుడు ఆరు పేజీల లేఖను కూడా రాశారు. జూబ్లీహిల్స్ ఏసీపీ వెంకటగిరికి ఆ kcr ఆ లేఖ కూడా రాశారు. ఎందుకంటే ఆ ఇప్పుడు సిట్ విచారణలో మెయిన్ గా అయితే వెంకటగిరి ఆధ్వర్యంలో ఏసీపీ వెంకటగిరి ఆధ్వర్యంలోనే ఆ సిట్ విచారణ కొనసాగుతుంది కాబట్టి ఆరు పేజీల కూడుతు కూడుకున్నటువంటి లేఖను రాశారు. క్రైమ్ నెంబర్ ఆ two forty three by twenty four కింద అయితే విచారణకు సంబంధించినటువంటి ఆ వివరణ ఇచ్చిన అయితే దాంట్లో ఆ యొక్క వివరణకు రావాల్సిందిగా విచారణకు రావాల్సిందిగా తెలపడం జరిగింది. నందినగర్ నివాసం గోడ పైన నోటీసులు అంటించడం పైన kcr తీవ్ర అభ్యంతరం తెలిపారు. అయితే ఆ మొన్న నైట్ పోలీసులు ఇక్కడ రావడం జరిగింది. అయితే సిట్ అధికారులు వచ్చిన తర్వాత సిట్ అధికారులు ఈ యొక్క నందినగర్ ఆ నివాసం ఏదైతే ఉందో ఈ యొక్క నందినగర్ నివాసంలో తన అయితే ఇక్కడ ఎవరు కూడా ఆ అయితే సిబ్బంది లేని కారణంగా సిబ్బంది లేని కారణంగా ఆ సిట్ అధికారులు రావడం జరిగింది. సిట్ అధికారులు వచ్చేసి ఆ గోడకు ఏదైతే నోటీసులు సిఆర్పిసి వన్ సిక్స్టీ నోటీసులు ఇచ్చారు, ఆ యొక్క సిఆర్పిసి వన్ సిక్స్టీ నోటీసులను గోడకు అతికించడం పట్ల ఆ తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. అదే అదేవిధంగా చట్టవిరుద్ధంగా నోటీసులు అతికించడం రాజ్యాంగ విరుద్ధమని ఆ లేఖలో కూడా ఆ kcr పేర్కొన్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే చట్టవిధంగా అయితే ఎప్పుడైతే మొదటిసారి నోటీసులు వచ్చాయో మొదటిసారి నోటీసులు వచ్చిన తర్వాత మొదటిసారి ఆ నోటీసులకు ప్రతిస్పందిస్తూ అయితే స్పందిస్తూ ఆ ఇప్పుడు నేను ఉండేది ఎర్రవల్లిలో ఉంటున్నాను కాబట్టి ఎర్రవల్లి ఆ ఫామ్ హౌస్ అడ్రస్ మీదుగానే అన్ని నోటీసులను తదుపరి నోటీసులను అన్నిటికీ కూడా అక్కడనే పంపించాలి అంటూ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా సిట్ అధికారులు మాత్రం అయితే మొత్తంగా చూసుకుంటే కనుక ఆ యొక్క సున్నితమైన ఎలక్ట్రానిక్ వస్తువులు ఉన్నాయి. విచారణలో భాగంగా కొన్ని ఎలక్ట్రానిక్ వస్తువులు, కొన్ని సున్నితమైన వస్తువులు ఉన్నాయి కాబట్టి అంత దూరం తరలించడానికి ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి అదేవిధంగా ఎన్నికల అఫిడవిట్ లో ఏదైతే kcr గత ఎన్నికల అఫిడవిట్ లో సమర్పించినా కానీ ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అయితే ఎన్నికల అఫిడవిట్ లో సమర్పించినటువంటి ఏదైతే ఆ ఏదైతే రిజిస్టర్ అయి ఉందో దాని అడ్రస్ మొత్తం చూసుకునే కనుక ఈ యొక్క నందినగర్ మన బ్యాక్ లో కనబడుతున్నటువంటి యొక్క నందినగర్ అడ్రస్ ఉంది కాబట్టి ఆ ఇక్కడే ఆ విచారణ చేస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా అరవై ఏళ్ళు దాటిన వారిని, ఇరవై ఐదు ఏళ్ళు దాటిన వారిని నివాసం వద్ద విచారించాలంటూ కూడా చట్టం చెప్తుంది అంటూ కూడా kcr ఆ దాంట్లో ఏదైతే ఆ వెంకటగిరికి లేఖ రాసిన దాంట్లో చెప్పడం జరిగింది. అదేవిధంగా తన ప్రస్తుతం నివాసం ఎర్రవల్లిలో ఉందని అక్కడే విచారించాలంటూ కూడా మరొకసారి కోరడం జరిగింది ఆ లేఖలో. అదేవిధంగా ఆ జూబ్లీ హిల్స్ ఏసీబీ తను విచారించే అధికార పరిధి లేదంటూ కూడా kcr వెల్లడించడం జరిగింది. ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో సీఎం హోదాలో ఉన్నారు కాబట్టి సీఎం హోదాలో ఉండే ఆ వారిని హయ్యర్ అథారిటీ అధికారులు కూడా విచారించాలి అంటూ కూడా ఆ యొక్క లేఖలో పేర్కొన్నట్టుగా తెలుస్తుంది. మొత్తంగా చూసుకుంటే కనుక ఆరు పేజీల లేఖ నిన్న ఎప్పుడైతే అయితే మొన్న నైట్ నోటీసులు వచ్చిన తర్వాత న్యాయ నిపుణులతో సలహా తీసుకున్నారు. న్యాయ నిపుణులతో సలహా తీసుకున్న తర్వాత ఏ విధంగా మూవ్ కావాలి, ఏ విధంగా అయితే సిట్ విచారణకు వెళ్ళాలి అనే క్రోణంలో కూడా అయితే న్యాయ నిపుణుల సలహాలు తీసుకున్నారు. సలహాలు తీసుకున్న తర్వాత ఆ సిట్ అధికారులకు కూడా అయితే మీరు చూపించినట్టుగానే ఈ యొక్క ఏదైతే ఆ యొక్క నందినగర్ లో తన నివాసం ఉందో ఆ యొక్క నందినగర్ నివాసంలో అటెండ్ అవుతానంటూ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా అధికారులను ఉద్దేశిస్తూ ఈ యొక్క సిట్ అధికారులను ఉద్దేశిస్తూ ఒక ఆరు పేజీల లేఖను కూడా విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా ఆ Satender Kumar Antil versus C B I case తీర్పును కూడా ఆ దాంట్లో ప్రస్తావన చేశారు. అంటే అవి అరవై ఐదు సంవత్సరాలు ఉన్న వ్యక్తులను ఏ విధంగా ఆ అయితే ఇది చేయాలి, ఇంటి దగ్గరనే చేసేది ఉంటుంది కాబట్టి చూసుకోవచ్చు మనం. అయితే ఒక్కొక్కరుగా ఇటు అధికారులతో పాటు నాయకులు కూడా ఒక్కొక్కరుగా చేరుకుంటున్నారు. అధికారులు కూడా ప్రజెంట్ ఆ ఇప్పుడు ఇక్కడ చేరుకున్నారు. ఎన్నికల అఫిడవిట్ లో చిరునామాకు ఆ సెక్షన్ వన్ సిక్స్టీ నోటీస్ అయితే సంబంధం లేదంటూ కూడా ఆ kcr స్పష్టం చేసినట్టుగా తెలుస్తుంది.
Right
కాబట్టి మరి కాసేపట్లో ఆ నందినగర్ తన నివాసంలో kcr kcr కు రాబోతున్నారు. ఇక్కడ మూడు గంటలకు విచారణకు హాజరు కావాలని అయితే సిట్ విచారణకు హాజరవుతున్న క్రమం లోపల ఏ విధమైన అయితే ఏ విధమైన ఆన్సర్ చేస్తారు అనేది అయితే ఉత్కంఠంగా ఉంది.
right thank you Praveen.